పేరు ఏం పేరునా?
మంజునాథ.
యా ఊరు ఇది?
అంగిశెట్టిపల్లి.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినా టమాటా ఇప్పుడు?
ఇప్పుడు 1.5 ఎకరా.
ఎన్నాళ్ళే నాటి?
6 రోజులు.
పేపర్ ఏది వేసినారనా?
మల్చిండియా.
మల్చిండేనా? ఎన్ని రోజులు పట్టింది దీనికంతా?
8 రోజులు.
8 రోజులు. నారా?
నారు 12,000.
12,000 పట్టిందా? చెట్లు అన్నీ బతుకున్నాయి బాగానే?
బాగా బతికినాయి, ఎడవ కొట్టుకున్నాయి.
ఎండకు. ఇప్పుడు దాకా ఏం మందులు వదిలేలే కదా?
ఇంకా ఏం మొదల.
ఓకే. ఇంకా ఏమైనా మళ్ళీ ఏమైనా ప్లాంటేషన్ చేస్తున్నావా మళ్ళీ పక్కన?
మళ్ళా 2 ఎకరాలు.
మళ్ళీ 2 ఎకరాలు మళ్ళీ సాహోనే పెడతానవా?
సాహోనే.
ఇప్పటికైతే బాగా బతుకున్నాయి చెట్లు.
బాగా బతుకున్నాయి.
ఇప్పుడు ఎంత ఖర్చు వచ్చిందా మొత్తము?
ఇప్పుడు 1,00,000 రూపాయలు వచ్చింది.
ఇప్పుడు ఈ కాయ ఇంత ఏంది ఒక ఎకరాకే?
ఈ ఎకరాకి పేపర్ వేసిన దానికి, మందులు వేసి చల్లిన దానికి, ఎరువు పేడ ఎరువు.
ముందు పేపర్ ఎకరా ముందు ఏం మందులు చల్లినావు?
ఎప్పుడు పేడ ఎరువు చల్లినాము 9 రోజుల్లో. మళ్ళీ డిఏపి వేసినాము.
ఎన్ని మూటలు వేసినావు?
డిఏపి 2 మూటలు.
2 మూటలు.
మళ్ళా 20-0-13.
ఎన్ని మూటలు వేసినావు? అది అన్నీ మిక్సింగ్.
అది 2 మూటలు.
చెట్లు అయితే ఆడాడ ఒకటి ఒకటి చనిపోయినాయి.
ఎండ వల్ల పట్టక తగిలింది.
ఊరి పేరు ఏం చెప్తివి?
అంగిశెట్టిపల్లి గ్రామం కూడా అంగిశెట్టిపల్లి.
అవునులే. రైతులకు అందరూ నమస్తేనా. ఇప్పుడు చూసినారు కదా, మన రైతు పేరు వచ్చేసి మంజునాథ, గ్రామం అంగిశెట్టిగారిపల్లి. ప్రజెంట్ ఓ ఎకరా టమాటా సాగు చేసినాడు రైతు.
1.5 ఎకరా.
1.5 ఎకరానా? 1.5 ఎకరా చేసినాడంట. ప్రజెంట్ అయితే 1.5 ఎకరా చేసినాడు. అంతా ఒక 6 రోజుల క్రితం నాటకం జరిగింది. మళ్ళీ ఒక 50 డేస్ 20 డేస్లో మళ్ళీ 2 ఎకరాలు నాటుతాడంట. పేపర్ కానీ మలిచిండే పేపర్ వేసినాడు చూడండి. చెట్టు అయితే బాగానే బతుకున్నాయి. నా పైకే కానీ అయిందే మొత్తం 1.5 ఎకరా. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న. మన మొబైల్ నెంబర్ వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మన మొబైల్ నెంబర్కి కాల్ చేయొచ్చు. 7259001367. తెలుగులో చెప్తా చూసుకోండి, 7259001367. ఓకేనా? ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన మొబైల్ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ చెప్తామన్నా. Okay, bye.